త్వరలోనే గ్రూప్స్ ఉద్యోగాలకు ప్రకటనలు విడుదల చేస్తామని Telangana public service commission chairman Ghanta Chakrapani వెల్లడించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఓ కార్యక్రమానికి హాజరైన చక్రపాణిని విద్యార్థులు అడ్డుకున్నారు. ఉద్యోగ ప్రకటనలు వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పడంతో వారు శాంతించారు. ఉద్యోగాలు సాధించడానికి విద్యార్థులు సన్నద్ధం కావాలని చక్రపాణి సూచించారు.
మీరు అడుగు, నేను చెప్తా.
సార్ అది కాదు సార్, చైర్మన్గా మీరు ఉండి అట్లా చెప్పకండి సార్.
ఏం కావాలి మీకు చెప్పండి. నీ కథ ఏం తెలుసు? ఏం కావాలి? ఏం కావాలి?
తమ్ముడు తమ్ముడు ప్లీజ్, మీడియా తమ్ముడు మీతోనే.
ఈ నెలాఖరికి ఇస్తున్నాము. మేము ఇంతకాలం పోస్టులు వస్తాయేమో మా పిల్లలకు, మా తెలంగాణ పేద పిల్లలు నిరుద్యోగులు కాదబ్బా, అడిగినావు కదా,
సంతోషం సార్, మేము అది ఓకే ఒప్పుకుంటున్నాం, సాధిస్తున్నాం సార్. అడగడానికి రాలే, అడగడానికి వచ్చినాం, అడగడానికి వచ్చినాం
అడిగినా వచ్చినావు కదా. ఈ నెలాఖరికల్లా ఒకవేళ ప్రభుత్వం పెంచితే పెంచినా ఇస్తాం, పెంచకపోతే ఇప్పుడు ఇచ్చినా ఇస్తాం.
సార్. వాళ్ళు పెంచితే ఎప్పటి వరకు పెంచుతారు సార్?
మళ్ళా అవి నాకు ఎట్లా తెలుస్తుందా? పెంచితే పెంచడం అడగాలి. నేను చెప్తూనే ఉన్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. నేను
గ్రూప్ 3 గ్రూప్ 4 పోస్టులు
నోటిఫై చేస్తాను. మా దగ్గర బస్సు మీకు ఒకసారి ఉద్యోగం ఇవ్వనగానే మెస్ ఛార్జీలలో మెస్లో ఏదో భోజనం పెట్టమన్నట్టు కాదు కదా.
కాదు సార్.
మేము లాస్ట్ 2 మంత్స్లో 3 మంత్స్లో ఇండియాలో the best public service కమిషన్గా కష్టపడ్డాము. ఒక 8 ఎగ్జామ్స్ 2 నెలల్లో ప్రతి సండే పెట్టినాం. డే నైట్ మా ఎంప్లాయీస్ అందరు పనిచేసి ఎగ్జామ్స్ పెట్టినాం. ఏదో కూస్తున్నారు, చాలా దగ్గర ఆరోపణలు రావచ్చు పేపర్ లీక్ అయిందని. ఇప్పటివరకు ఏపీఎస్సీ 7 ఎగ్జామ్స్ పెడితే ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా జరగలేదు. ఎవ్రీ మీరు రాయలేదు కావచ్చు. 20 I'm sorry వినండి జర, ఎగ్జామినేషన్ పెడతాము డెఫినెట్గా. మేము అన్ని చూస్తున్నాం. చాలా మంది మాకు రిప్రజెంట్ చేసిన గ్రామీణ విద్యార్థులు ఏం చెప్పినారంటే మాకు 2 నెలలు టైం ఇవ్వండి సార్ అని అన్నారు. దాంతో ఆపినాము మేము.
ఓకే సార్, నేను సార్.
ఇప్పుడు పెట్టినా కూడా 2 నెలలు టైం నోటిఫికేషన్ తర్వాత ఇస్తాము, త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తాం.